అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం ఏడు గంటల నుంచి కూడా పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రేపు ఉదయం ఏడు గంటల నుంచి కూడా పంపిణీ చేసేటువంటి పెన్షన్లలో అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. మరి ఇక్కడ వీరికి ఒకేసారి మూడు నెలల పెన్షన్ అయితే ఇవ్వబోతుంది ఏపీ ప్రభుత్వం. మరి ఎవరికి మూడు నెలల పెన్షన్ ఇస్తారనే విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకుందాం. అంతేకాకుండా పెన్షన్ల పంపిణీలో భాగంగా మనకు రెండు రోజుల పాటు కూడా ఈ పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఒకవేళ మీరు పెన్షన్ తీసుకోకపోయినా కూడా మీకు ఇబ్బంది లేదు. అలాగే మీరు ఎక్కడైనా సరే అంటే ప్రతిసారి కూడా ప్రతి నెల కూడా మీరు మీ ఊరికి వచ్చి పెన్షన్ తీసుకునే అవకాశం లేక లేకపోయిన వాళ్ళు మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడికే మీ పెన్షన్ను మార్చుకోవడానికి కూడా ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఇక్కడ కొత్తగా స్పౌస్ పెన్షన్లను కూడా విడుదల చేశారు. అర్హుల జాబితా కూడా సిద్ధమైపోయింది. ఇక రేపు ఉదయం ఏడు గంటల నుంచి కూడా ఈ పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభిస్తారు. మరి పెన్షన్ల పంపిణీలో భాగంగా వీరికి మాత్రం పెన్షన్ రాదు, ఎవరికి రాదనే విషయాన్ని కూడా నేను ఇక్కడ మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చాలా ఇంపార్టెంట్ పెన్షన్ పంపిణీకి సంబంధించి. మరి లిస్టులో కూడా మీ పేరు ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. ఇక్కడ చాలామంది పెన్షన్ తనిఖీలకు వెళ్ళారు. ఈ పెన్షన్ తనిఖీలకు వెళ్ళిన వారంతా కూడా తప్పకుండా లిస్టులో మీ పేరుందా లేదా అనేది మీరు తెలుసుకోవాలి. అది ఎలా తెలుసుకోవాలి ఏంటనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దయచేసి ఏప్రిల్ నెల పెన్షన్ల పంపిణీ కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఈ విధంగా కనిపిస్తుంటుంది మీకు, దానిపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, అంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారనమాట వీడియోలు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. అంటే వంద మంది సబ్స్క్రైబ్ చేసుకుని అంటే అందులో మనకు ఇరవై మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఇక డెబ్బై మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను మీరు పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం ఏడు గంటల నుంచి కూడా పెన్షన్ల పంపిణీని అయితే ప్రారంభిస్తోంది ఏపీ ప్రభుత్వం. మరి ఈ పెన్షన్ల పంపిణీలో భాగంగా ముఖ్యంగా వీరికి ఒకేసారి మూడు నెలల పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి వీరికి సంబంధించిన లిస్టు కూడా విడుదలైంది. ఇక్కడ ఒకవేళ మీరు ఏదైనా కూడా మర్చిపోయి ఉంటే, అంటే గత నెలలో కానీ అంతకుముందు నెలలో కానీ మీరు పెన్షన్ తీసుకోకుండా ఉంటే అధికారులు మీకు ఎవరైతే పెన్షన్ ఇస్తారో ఆ అధికారిని మీరు అడిగి పెన్షన్ అయితే తీసుకోండి. ఒక నెల పెన్షన్ కాదు, మీకు మూడు నెలల పెన్షన్ అయితే వస్తుంది. అంటే ఫిబ్రవరిలో పెన్షన్ తీసుకోకుండా ఉన్నా, మార్చిలో పెన్షన్ తీసుకోకుండా ఉన్నా, ఏప్రిల్ నెల పెన్షన్తో పాటుగా ఫిబ్రవరి పెన్షన్ నాలుగు వేలు, మార్చి పెన్షన్ నాలుగు వేలు, మనకు ఎనిమిది వేలు, ఏప్రిల్ నెల పెన్షన్ నాలుగు వేలు, మొత్తం పన్నెండు వేల రూపాయల పెన్షన్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. మరి ఎవరైనా వికలాంగులు కనుక తీసుకోకుండా ఉంటే మూడు నెలల పాటు కూడా మీకు దాదాపు పద్దెనిమిది వేల రూపాయల పెన్షన్ అయితే ఇక్కడ అందించడం జరుగుతుంది. అలాంటివి గుర్తుపెట్టుకొని ఏ నెల పెన్షన్ ఆ నెలే కాదు, మూడు నెలల పాటు కూడా మీకు తీసుకోకపోయినా కూడా మూడు నెలల పెన్షన్ కూడా ఒకేసారి ఇచ్చే వెసులుబాటు అయితే ఏపీ ప్రభుత్వం కల్పించింది. కాబట్టి మీరు మూడు నెలల పెన్షన్ కూడా తీసుకోండి. మరి ఈ మూడు నెలల పెన్షన్తో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు వికలాంగుల పెన్షన్లన్నీ కూడా తనిఖీ చేయడం జరిగింది. దాదాపు ఏడున్నర లక్షల పెన్షన్లలో అంటే ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వారు ఏడున్నర లక్షల మంది ఉన్నారు. మరి ఇందులో మనకు ఇరవై ఐదు వేల మంది పదహైదు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు ఉన్నారు. వీరికి వీరి పెన్షన్లు అయితే పూర్తిగా తనిఖీ చేశామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఇరవై ఐదు వేల పెన్షన్దారుల్లో దాదాపు తొమ్మిది వేల పెన్షన్లు మనకు ఈ యొక్క అనర్హత ఉన్నవారంటే వీరికి అర్హత లేదు ఈ పదహైదు వేల రూపాయల పెన్షన్ తీసుకోవడానికి అని చెప్పి గుర్తించడం జరిగింది. మరి ఈ తొమ్మిది వేల మందిలో కూడా ఏడు వేల మందికి ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకోవడానికి మాత్రమే అర్హత ఉందని, మిగిలినటువంటి రెండు వేల మందికి కూడా ఇక్కడ పెన్షన్ తీసుకోవడానికి వీరికి పూర్తిగా అర్హత లేదు, అంటే సదరం ఉన్నా కూడా నలభై శాతం కంటే తక్కువ పర్సంటేజ్ ఉంది, వీరికి పెన్షన్ ఇవ్వము అని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇప్పటికైతే మనకు ఇరవై ఐదు వేల మందిలో పదహైదు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వారిని తొమ్మిది వేల రెండు వందల యాభై మంది వరకు కూడా వీరిని మనకు పక్కనైతే పెట్టడం జరిగింది. మనం ముందుగా చెప్పినట్లు ఏడు వేల మందికి ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తే మిగిలినటువంటి రెండున్నర వేల మందికి పెన్షన్ అయితే రాదు. ఇది కరెక్ట్గా అయితే ప్రభుత్వం అయితే ప్రకటించేసింది. మరి పెన్షన్ల తనిఖీ అనేది కొనసాగుతుంది. మరి ఇప్పటి వరకు రెండు లక్షల రూపాయల అంటే రెండు లక్షల మందిని తనిఖీ చేశామని చెప్పి చాలామంది ఇందులో మనకు అంటే ప్రభుత్వం లెక్కల ప్రకారం చూసుకుంటే ఇప్పటి వరకు తనిఖీ చేసినటువంటి దాంట్లో మనకు వంద శాతం వంద పెన్షన్లు తనిఖీ చేస్తే అందులో ఇరవై శాతం అంటే ఇరవై పెన్షన్లు బోగస్ పెన్షన్లు ఉన్నాయని చెప్పి ప్రభుత్వం అయితే గుర్తించింది. మరి అటువంటి పెన్షన్లన్నీ కూడా తొలగిస్తూ ఉంది. ఇప్పటికే ఎవరైతే మనకు దివ్యాంగులు నోటీసులు తీసుకుని పెన్షన్ల తనిఖీకి హాజరయ్యారో వారికి ఎటువంటి ఇబ్బంది లేదంటే నలభై శాతం కంటే పర్సంటేజు తక్కువ వచ్చింటే కనుక మీకు పెన్షన్ రాదు. నలభై కంటే ఎక్కువ శాతం ఉంటే ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తారు. మరి ఎనభై శాతం పైన వస్తే సదరం సర్టిఫికేట్లో ఎనభై శాతం పైన వస్తే పదహైదు వేల రూపాయల పెన్షన్ ఇస్తారు. మరి పదహైదు వేల రూపాయల పెన్షన్ ఎవరికి ఇస్తారంటే పూర్తిగా మంచానికే పరిమితమయ్యి నడవలేనటువంటి పరిస్థితిలో ఉన్న వారికి ఈ పదహైదు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ తనిఖీలలో చాలామంది పెన్షన్ను కోల్పోవడం జరిగింది. మరి అటువంటి వారికి పెన్షన్ అయితే రాదు. మరి ఇక్కడ కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అయితే ఈ ఏప్రిల్ నెలలో మనకు అవకాశం అయితే ఇస్తుంది. మరి ఏప్రిల్ మూడవ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్ల పంపిణీలో భాగంగా కొత్త పెన్షన్లను అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నట్లు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించబోతున్నారు. మరి ఆయన గతంలో కూడా చెప్పడం జరిగింది, మనం అధికారంలోకి వచ్చాం వెంటనే కూడా పింఛన్లు పెంచాను, ఎక్కడా కూడా లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా ప్రతి నెల కూడా చాలా సజావుగా ఇంటింటికి వెళ్ళి సచివాలయ అధికారులు పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. ఇక మీరు ఎక్కడైనా సరే మీకు కనుక ఇంటింటికి వచ్చి పెన్షన్ ఇవ్వకుంటే కూడా మీరు కంప్లైంట్ చేయొచ్చు అని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు తీసుకొచ్చి ఒక కొత్త రూల్ను కూడా తీసుకొచ్చిందంటే పెన్షన్దారుని ఇంటి వద్ద నుంచి మూడు వందల మీటర్ల లోపు మనకు పెన్షన్ ఇచ్చే విధంగా ఆ యాప్లో సవరణలు కూడా చేశారనమాట. అంటే లబ్ధిదారులు ఇంటి వద్దనే పెన్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ విధానాన్ని ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి ఈ విధంగా మనకు పెన్షన్ల తనిఖీలో భాగంగా పెన్షన్లన్నీ కూడా మీకు సజావుగా పంపిణీ అయితే జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల కూడా ఒకటి రెండు తారీఖుల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లను అయితే పంపిణీ చేస్తున్నారు. మరి ఇప్పటికే మనకు వికలాంగుల పెన్షన్లు తనిఖీలు చేస్తుంటే చాలామంది భయపడుతూ ఉన్నారు, మాకు పెన్షన్ ఎక్కడ రద్దు అవుతుందో అని. మరి ఇక్కడ ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే, మన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు కూడా చెప్పింది ఇదేనండి, ఎక్కడా కూడా అర్హత ఉన్నటువంటి వారి పెన్షన్లు ఒక్క పెన్షన్ కూడా మేము తొలగించలేదు, అనర్హత ఉన్న వారి పింఛన్లు మాత్రమే తొలగిస్తున్నామని చెప్పి కూడా, అంటే ఒకటికి పదిసార్లు తనిఖీలు చేసి నిర్ణయం తీసుకున్న తర్వాత పెన్షన్లు తొలగిస్తున్నామని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ఇక మిగిలినటువంటి ఐదు లక్షల పింఛన్ల తనిఖీ అనేది జరుగుతుందని కూడా చెప్పారు. అలాగే యాభై ఏళ్ల పింఛన్కు కూడా కసరత్తులు ప్రారంభించాం. మరి యాభై ఏళ్ల పింఛన్కి అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తున్నట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు మరొకసారి స్పష్టం చేశారు. మరి మూడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని మనకి యొక్క యాభై ఏళ్ల పింఛన్తో పాటు మిగిలినటువంటి వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళ, నేతన్న, చేనేత, గీత కార్మికులు ఇలా అన్ని పెన్షన్లను కూడా విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతుంది. మరి ఏప్రిల్ నెలలో ఎవరైతే జనవరి ఫిబ్రవరి నెలలో భర్తకు పెన్షన్ వస్తూ ఆ భర్త చనిపోయినటువంటి మహిళలకు, వితంతు మహిళలకి ఇక్కడ పెన్షన్ అనేది అప్లై చేసుకోవడానికి గత మార్చి నెలలో అవకాశం ఇచ్చారు. ఈ మార్చి నెలలో మరి చాలామంది అప్లై చేసుకున్నారు. మరి అటువంటి అప్లై చేసుకున్న వారందరికీ కూడా ఇక్కడ స్పౌస్ పింఛన్ కింద వారికి పింఛన్లు అయితే పంపిణీ చేయడం జరిగిందనమాట. మరి స్పౌస్ పింఛన్ల కింద వారికి పింఛన్లు అయితే పంపిణీ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగి, మేము అప్లై చేసుకున్నాం సార్, మాకు పెన్షన్ వచ్చిందా లేదా, ఈ నెలలో మాకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్నారా లేదా అని చెప్పి కూడా మీరు అక్కడ సచివాలయ అధికారిని అడిగి మీరు తెలుసుకోవచ్చు అనమాట. స్పౌస్ పింఛన్లు కూడా చాలామందికి మంజూరు అయినట్లు కూడా ఏపీ ప్రభుత్వం ప్రకటన అయితే చేసింది. మరి ఎవరికి పెన్షన్ వస్తుంది, ఎవరికి పెన్షన్ రాదనే విషయాలన్నీ కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు విడుదల చేసిందనమాట. కాబట్టి మీరు ఒకసారి వెళ్ళి సచివాలయానికి వెళ్ళి చెక్ చేసుకుని లిస్టులో మీ పేరుందా లేదా అని చెప్పి తనిఖీ అనేది చేసుకోండి. మీకు పెన్షన్ వస్తుందా రాదా అని తెలిసిపోతుంది అనమాట. మరి రేపు ఉదయం ఏడు గంటల నుంచి కూడా పెన్షన్ పంపిణీ అవుతుంది. మరి ఇక్కడ చెక్ చేసుకోవడానికి కూడా గ్రామ వార్డు సచివాలయంలో సెలవు అనమాట ఈరోజు. కాబట్టి మనకు మీరు ఒకటో తేదీనే మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఒకటో తేదీనే పెన్షన్ పంపిణీ జరుగుతుంది. మరి ఈ విధంగా చేసుకోండి. అలాగే గత ఆరు నెలల నుంచి కూడా ఈ వికలాంగుల పింఛన్ల తనిఖీల్లో భాగంగా సదరం స్లాట్లు అనేటివి నిలిపివేయడం జరిగిందంటే ఏదైతే వికలాంగులు పెన్షన్ తీసుకోవడానికి అవసరమయ్యేటువంటి సదరం సర్టిఫికెట్ల పంపిణీని నిలిపివేస్తూ కూడా, అంటే సదరం సర్టిఫికెట్ల జారీని నిలిపివేస్తూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో ఉత్తర్వులు ఇచ్చారు. మరి ఆరు నెలల పాటు కూడా నిలిచిపోయినటువంటి ఈ యొక్క సదరం సర్టిఫికెట్ల జారీ అనేది తాజాగా ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కూడా మొదలైంది. మరి ఏప్రిల్ ఒకటో తారీఖు అంటే రేపటి నుంచి మీరు ఈ యొక్క పింఛన్ పంపిణీతో పాటు సదరం స్లాట్ కూడా బుక్ చేసుకోండి. మీకు ఏదైనా సరే వికలాంగత్వం ఉంటే కనుక మీరు వెంటనే సదరం స్లాట్ బుక్ చేసుకుంటే మీకు అక్కడ తేదీ, డేటు, హాస్పిటల్ అవన్నీ కూడా ఇస్తారు. మరి ఆ తేదీ సమయానికి మీరు హాస్పిటల్కి వెళ్ళి అక్కడ కనుక మీరు తనిఖీలు చేయించుకుంటే మీకు సదరం సర్టిఫికేట్ అనేది నలభై శాతం కంటే ఎక్కువ వస్తే కనుక మీకు పింఛన్ అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి ఈ విధంగా మీకు సదరం స్లాట్లు కూడా ఓపెన్ అయ్యాయి. ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కూడా మీరు సదరం స్లాట్ అనేది బుక్ చేసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. దాదాపు ఆరు నెలల నుంచి సదరం సర్టిఫికెట్ల జారీని తాత్కాలికంగా నిలిపివేసి మళ్ళీ కూడా ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మొదలుపెట్టినట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. కాబట్టి సదరం సర్టిఫికెట్లను కూడా బుక్ చేసుకుని మీరు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు అప్లై చేసుకోండి. మూడవ తారీఖు పైన మీకు కొత్త పింఛన్లు విడుదల చేస్తున్నట్లు కూడా అప్లికేషన్ విడుదల చేస్తాం. మే నెల నుంచి కూడా కొత్త పింఛన్లను మంజూరు చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి స్పష్టం చేశారు. ఇక ఫైనల్ నిర్ణయం అనేది మూడవ తారీఖు కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు అందరికీ కూడా ఈ కొత్త పింఛన్లతో పాటు ఏప్రిల్ నెల పింఛన్లను ఒకటి మరియు రెండు తారీఖుల్లో పంపిణీ చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులంతా కూడా మీరు ఎక్కడున్నా కూడా వెంటనే వచ్చి ఈ రెండు రోజుల్లో మీరు పెన్షన్ అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏప్రిల్ నెల పింఛన్ల పంపిణీకి సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.